Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లో కూడా ధరలు అయితే పెరిగాయి. వడ్డిపల్లిలో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక వడ్డిపల్లిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 350 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹350 to ₹450 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 500 అయితే టాప్ రేట్ పడింది. ₹500 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹350 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 270 రూపాయల నుంచి 370 రూపాయల వరకు అయితే పలికాయి. ₹270 to ₹370 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 370 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹370 to ₹450 first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 500 అయితే టాప్ రేట్ పడింది. ₹500 చింతామణి టాప్ రేట్. ఈ రెండు మార్కెట్ల యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమైనా టాప్ రేట్లు పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.